వడగాడ్పు నా జీవితమైతే వెన్నెల నా kavithvam. ఆహా, ఎంత గొప్ప మాట! ఈ మాట అన్నవాడు మహాకవి జాషువా. నిజమే, ఒక్క వడగాడ్పు కాదు, ఆయన జీవితం లక్ష వడగాడ్పుల పెట్టు. అలాగే ఒక్క వెన్నెల కాదు, వారి kavithvam 10 లక్షల వెన్నెలల పెట్టు అంటాను నేను. సామాజిక అణచివేతకు ఎంత గురైనా అంతే కసితో నేలకు కొట్టిన బంతిలా పైకి లేచాడు జాషువా. సుకవి జీవించు ప్రజల నాల్కలందు అని తాను చెప్పిన విధంగానే కలకాలం మన మనసుల్లో నిలిచిపోయాడు, భవిష్యత్తులో కూడా నిలిచిపోతాడు. బాధల పల్లవి జీవితంతో అలమటిస్తూనే సాహితీ బంగారు పుష్పాలను పూయించిన జాషువా తిరుపతి వెంకట కవులలో ఒకరైన చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారితో కాలికి గండపెండరం తొడిగించుకున్నాడంటే ఆయనలోని కవితా సరస్వతి ఎలాంటిదో ఊహించవచ్చు. జాషువా గారు రాసిన గబ్బిలం కావ్యంలోని కొన్ని పద్యాలను గానం చేస్తున్నారు తిరువూరు వాస్తవ్యులు చిరంజీవి పి మధుసూదనరెడ్డి. వాద్య సహకారం అందిస్తున్నవారు మచిలీపట్నానికి చెందిన డాక్టర్ జి తేజస్వి. రసహృదయులు సరసహృదయులైన మా cp channel వీక్షక దేవుళ్లకు ఈ కార్యక్రమం నచ్చుతుందని ఆశిస్తున్నాం. దేవాలయాల్లోనూ పాడుబడ్డ కొంపల్లోనూ తలక్రిందులుగా వ్రేలాడే గబ్బిలాన్ని శీర్షికగా ఎంచుకోవడంలోనే నవ్యత, సహజత్వం గోచరిస్తాయి. తన దీనగాథను స్వామికి వివరించమని గబ్బిలంతో రాయబారం పంపడం ఈ కావ్యం యొక్క సారాంశం. నాదు కన్నీటి కథ సమన్వయము సేయ ఆర్ద్ర హృదయంబు కూడా కొంతవసరంబు అన్నాడు జాషువా. అవును, ఆర్ద్రతా హృదయమే లేకపోతే ఆయన ఆవేదన అవగతం కానేరదు. కానీ మన అందరి కళ్ళల్లో నీరు చిప్పిల్లే విధంగా ఆయన కలం ఆనాడు పరుగులు తీసింది. ఆనాడే కాదు, అది ఈనాటికి అలాగా కొనసాగుతూనే ఉంది. అదే కదా నిజమైన కవి ప్రతిభ.
ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు వ్యయించునుగాని దుఃఖితుమంతులైన పేదల పకీరుల శూన్యములైన పాత్రల మెతుకు విదల్పది భరతమేదిని. 33 కోట్ల దేవతలగబడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుత్తులారునే. భాగ్య విహీనుల క్షుత్తులారునే.
దేవీ దేవతల కళ్యాణాల పేరుతో ఏటా బొమ్మల పెళ్ళిళ్ళు చేయడానికి వందలు వేలు ఖర్చు పెట్టే ఈ భారతదేశం దుఃఖంతో అలమటించే పేదల ఖాళీ పళ్ళేలలో ఒక్క మెతుకు కూడా విదల్చడానికి ఇష్టపడదు. 33 కోట్ల మంది దేవతలు ఎగబడ్డ ఈ దేశంలో పేదల ఆకలి మంటలు ఏనాటికైనా తీరేనా అంటూ ఒక నిష్ఠుర సత్యం ప్రకటించారు మహాకవి గుర్రం జాషువా.
ఈ ప్రశాంతరాత్రి ఎల్లలోకంబును బుజ్జగించి నిద్రబుచ్చుకొనియే నౌషధంబులేని అస్పృశ్యతాజాడ్యు మందభాగ్యునల్ను మరచిపోయే. మందభాగ్యునల్ను మరచిపోయే.
ఈ ప్రశాంతమైన రాత్రి ఎల్ల లోకాల్ని బుజ్జగించి నిద్రపుచ్చింది. కానీ ఔషధమే లేని అస్పృశ్యతా జాడ్యంతో ఈ మందభాగ్యుడిని మాత్రం మరచిపోయింది.
ఆలయంబున నీవు వ్రేలాడు వేళ శివుని చెవి నీకు కొంత చేరుగువనుండు. మౌనిక గరాజ్ని పూజారి లేని వేళ విన్నవింపుమునాదు విన్నవింపుమునాదు జీవిత చరిత్ర. ఆ
ఈ పద్యం చూడండి ఎంత గొప్పగా అనిపిస్తుందో. ఆలయంలో తలక్రిందులుగా నీవు వ్రేలాడే సమయంలో ఆ పరమేశ్వరుడి చెవి ఒకింత నీకు దగ్గరగా ఉంటుంది కదా. మునిలాగా మౌనంగా తపస్సు చేసుకునే ఓ గబ్బిలమా, పూజారి లేని వేళ చూసుకుని నా జీవిత చరిత్ర స్వామికి నివేదించు తల్లి అని తన గురించి స్వామికి చెప్పమని గబ్బిలాన్ని వేడుకుంటున్నాడు మహాకవి. నలదమయంతులు గొప్ప వంశాల వారు కావడంతో కాళిదాసు హంసతో సందేశం పంపాడు. కానీ ఈ కవి పేదవాడు, అంటరానితనమనే కట్టుబాటుకు కుంగిపోవడం వల్ల తన స్థాయికి చెందినట్టు సందేశాన్ని పంపడానికి గబ్బిలాన్ని ఎంచుకున్నాడు. సందేశం కూడా ప్రేమో విరహమో కాదు, ప్రియురాలికి అంతకంటే కాదు, సాక్షాత్తు భగవంతుడికి. అది కూడా తన దయనీయ పరిస్థితిని తెలియపరచడం కోసం. ఇక్కడే జాషువా తన నవ్యతను, సామాజిక అపసవ్యతను ప్రదర్శించాడు. గమనించండి.
ఎంత కోయిల పాట వృధయయ్యనో కదా, చిక్కు చీకటి వనసీమలందు ఎన్ని వెన్నెల వాగులింకిపోయనో కదా, కటికి కొండల మీద మిటకరించి ఎన్ని కస్తూరి జింకలీరేడనో కదా, మురికి తిన్నెల మీద పరిమాళించి ఎన్ని ముత్యపురాలు భిన్నమయ్యనో కదా, పండిన వెదురు జొంపములలో ఎంత గంధవహనమెంత తంగేటి జున్ను, ఎంత రత్నకాంతి ఎంత శాంతి, ప్రకృతి గర్భమందు భగ్నమైపోయెనో. పుట్టరాని చోట బుట్టు కథనా, పుట్టరాని చోట బుట్టు కథనా. ఏనాడు మా కావ్య సృష్టికర్తల జిహ్వ విశ్వసత్యము నాలపింపగలదు? ఏనాడు మా జాతి దృష్టి మాంద్యము వాసి చుట్టుపక్కల దేరి చూడగలదు? ఏనాడు మా బుర్రలీ జుట్టు తలలేని పుకిటి కథలలో జిక్కువడవు? ఏనాడు మా విద్యలినుప సంఘమునందు చిలుము పట్టక ప్రకాశింపగలవు? తనువు దాచక సోమరితనము మాని ఎన్నడీ మఠంబులు బిచ్చమెత్తుకొనవో? అట్టి శుభవేళకై కొంగుబట్టి నిలచి నలిగి వాపోవుచున్నది నా మనస్సు, నలిగి వాపోవుచున్నది నా మనస్సు.
పుట్టరాని చోట పుట్టడం వలన చిక్కు చీకటి అడవుల్లో కమ్మనైన కోయిల పాట ఎంతో వృధా అయిపోయింది. కఠినమైన కొండరాళ్ల మీద ఎన్నో వెన్నెల వాగులు ఇంకిపోయాయి. పరిమళాన్ని వెదజల్లే కస్తూరి జింకలు మురికి దిబ్బల మీద నశించిపోయాయి.
వెదురు పొదలలో పడిపోయి ఎన్నో ముత్యపురాళ్ళు చెల్లాచెదరైపోయాయో అంతే లేదు. ఎంత గంధ పరిమళం, ఎన్ని తేనె పట్టులు, ఎంత రత్నకాంతి, ఎంత శాంతి ప్రకృతి గర్భంలోనే పాడైపోయిందో కదా పుట్టరాని చోట పుట్టడం వల్ల అంటూ తన దుస్థితిని కళ్లకు కట్టారు మహాకవి. ఏ రోజున మా కావ్య సృష్టికర్తల నాలుక విశ్వ సత్యాలను వెల్లడించగలదో, ఏనాడు మా జాతి తమ కళ్లను అలముకున్న మాయతెరలను ఛేదించుకుని చుట్టుపక్కల జరిగే అన్యాయాల్ని తేరిపార చూడగలదో, ఏ రోజు మా బుర్రలు తలాతోకా లేని కట్టుకథల వలలో చిక్కుపడిపోకుండా ఉంటాయో, సోమరితనం మాని ఒళ్ళు దాచుకోకుండా కష్టించి పనిచేసి ఈ మఠాలు భిక్షాటన మానుకుంటాయో, అలాంటి శుభవేళ కోసం కొంగుపట్టి అర్థిస్తూ నలిగి నల్లేరవుతున్నది నా హృదయం అంటారు జాషువా. విశ్వనరునిగా చెప్పుకునే జాషువా సాహిత్యం తెలుగు భాష ఉన్నంతకాలం నిలుస్తుందనడంలో సందేహం లేదు. అందులో ఈ గబ్బిలం కావ్యం అనేది ఒకటి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.